బిగ్ బాస్ సీజన్ 9లో చివరి కెప్టెన్ అయ్యేందుకు ప్రస్తుతం హౌస్లో పోటీలు జరుగుతున్నాయి. అయితే గత సీజన్లకు చెందిన హౌస్ మేట్స్ ఈ వారం గెస్టులుగా హౌస్లోకి వస్తున్నారు. ఇక వీరిపై గెలిచిన వారు కంటెండర్ అవుతారన్నమాట. ఓడిపోయిన వారు రేసు నుంచి తప్పుకోవాల్సి ఉంది. Bigg Boss 8 runner up Gautam Krishna ఈరోజు ఎపిసోడ్లో గెస్ట్గా రాబోతున్నారు. అలానే తాజాగా వదిలిన ప్రోమోలో సీజన్ 7 కంటెస్టెంట్స్ ప్రియాంక జైన్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఇందులో ప్రియాంక హౌస్లోకి రాగానే అందరికీ కొత్త ఉత్సాహం వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఇమ్ము అయితే ప్రియాంక వెనకాలే తిరిగాడు. అంతా ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు అని ప్రియాంక అడిగితే, నువ్వు గుర్తుస్తున్నావు ప్రియాంక అంటూ టీజ్ చేశాడని చెప్పుకోవచ్చు. అబ్బా, ప్రతి ఒక్కరికి గురించి నువ్వు ఇదే చెప్తుంటావు కదా అంటూ ప్రియాంక పంచ్ వేసింది. మీరందరూ గుసగుసలాడే పాయింట్స్ ఉంటాయి కదా, అది నాకు చెప్పాల్సింది అంటూ ప్రియాంక అడిగింది. దీంతో మొన్న తనుజ నేను గుసగుసలాడదాం, అసలు ప్రియాంక స్కిన్ ఏంట్రా అంత బాగుంటుంది అంటూ రోస్ట్ చేసింది రీతు చౌదరి. యోధురాల్ని చూడగానే మాలో ఉన్న యోధులందరూ బయటకు వచ్చేస్తున్నారు అంటూ ఇమ్ము చెలరేగిపోయాడు. ఇక ప్రోమో చివర్లో ప్రియాంక జైన్ కళ్యాణ్కి మధ్య సంథింగ్ ఫిష్ టాస్క్ అనే పెట్టాడు బిగ్ బాస్. ప్రియాంకతో యుద్ధంలో గెలవడానికి చివరి క్యాప్టెన్సీ చేరువ అవ్వడానికి ఇస్తున్న ఛాలెంజ్ సంథింగ్ is fish. ఈ ఛాలెంజ్లో గెలవడానికి పోటీదారులు చేయాల్సిందల్లా సంచులు పట్టుకొని ఫిష్ స్కెలిటన్ దగ్గరకు వచ్చి సంచులో ఉన్న ఫిష్ బోన్స్ని సరైన ఆర్డర్లో ఆ ఫిష్ పై ఫిట్ చేసి పూర్తి చేయాలి. కానీ ట్విస్ట్ ఏంటంటే పోటీదారులకు ఒక చెయ్యి మాత్రమే అందుబాటులో ఉంటుంది అంటూ రూల్స్ చెప్పాడు. ఈ గేమ్కి ఇమ్ము సంచాలకుడిగా ఉన్నాడు. గేమ్ బజర్ మోగగానే ప్రియాంక కళ్యాణ్ ఇద్దరు చాలా ఫాస్ట్గా ఆడారని చెప్పుకోవచ్చు. అయితే ప్రోమో చూస్తుంటే ఎవరు గెలిచారు అనేది చెప్పడం కష్టమే. కానీ ఈ గేమ్లో కళ్యాణ్ గెలిచి కెప్టెన్సీ కంటెండర్ అయినట్లు తెలుస్తుంది. ఇక మొదటి గేమ్లో గౌతమ్ జరిగిన టాస్క్లో భరణి గెలిచినట్టు ప్రోమోలో చూపించారు. కానీ ఆ గేమ్లో భరణి ఓడిపోయినట్లు సమాచారం. అయితే భరణి ఇక కెప్టెన్ అయ్యే ఛాన్స్ కోల్పోయినట్టే. ఇలా ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి ఒక్కొక్కరిగా కంటెండర్ని అయ్యే ఛాన్స్ ఇస్తారన్నమాట. ఇలా గెలిచిన వాళ్ళందరికీ శుక్రవారం కెప్టెన్సీ టాస్క్ జరగనుంది. ఇందులో గెలిచినది ఎవరు సీజన్ 9 చివరిలో కెప్టెన్ అవుతారో చూడాలి. మరి మీరు ఎవరు కెప్టెన్ అవ్వాలనుకుంటున్నారు ఈ సీజన్ 9 లాస్ట్లో? కింద కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.